దేశాన్ని రక్షించుకుందాం ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని మనిషి వేస్తాం మనిషి వేస్తాం మనిషి వేస్తాం మనిషి వేస్తాం ఉగ్రవాదాన్ని రక్షించుకుందాం రక్షించుకుందాం భారతదేశాన్ని రక్షించుకుందాం భారతదేశాన్ని పాకిస్తాన్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వరకు శ్రీ కుమిదల పవన్ కళ్యాణ్ ఉదేశాల మేరకు మనకు కాశ్మీర్ల చర్యల సంఘటన ఎంత ఏకమైన చర్య అంటే చాలా సేమాస్క కాశ్మీర్ ప్రాంతము పర్యాటకులను ఆకర్షించే ప్రాంతం కాశ్మీర్ ప్రాంతం అనేది ఒక అర్థమైన ప్రాంతం లోపట్లు బోయలు చెట్లు అడవులు పర్వతాలు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి ప్రతి సంవత్సరం ప్రతి మన దేశీయులు మన ఇండియా వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ వెళ్తు ఆహ్లాదం చేస్తుంటారు అలాంటి సందర్భంలో హైదరాబాద్ హైదరాబాద్లో అమాయకులు యాత్రికులు అమాయకుని ఎంత చందరు చూడండి ఇది మతాన్ని చూసి చంపారు మతాన్ని అడిగి చంపారు మతాన్ని చదివించి చంపారు బట్టలు ఇంటి చంపారు ప్రైవేట్ ప్రైవేట్ పార్టీ కూడా కాదు చంపారు ఎంత హెల్త్ మేనేజ్ చదివేది ఏమి మత పిచ్చి పాకిస్తాన్కి అదే మా ఇండియన్ ఆర్మీగా టచ్ చూడు మన పాకిస్తాన్ని అమాయక ప్రజలు మీరు కొత్త పెట్టుకోవడం ఏంది ఎంత దుర్మార్గం ఇది ఒక్కసారి ఈరోజు పాకిస్తాను అటువంటి ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తారు పాకిస్తాన్ ఈరోజు మా దేశంలో మీలాంటి ఉగ్రవాదుల్ని పేర్లతో కానీ పీకకపోతే ఈరోజు భారతదేశం ఒక మరీ ఇంతకు మించి మీరు అనుభవిస్తారు మాయ మాటలతో కాదు మీరు అలా ఉన్నటువంటి యాత్రికులని అపంశుభం కలిని యాత్రికులని తల్లి కూతురు బిడ్డ ముగ్గురు ఉన్ననగా అక్కడ మనిషిని నితారీణంగా కాచి చంపారు ఎంత దౌర్భాగ్యం ఇది మీరు ఏదో గెలిచాము పొడిచాము అనుకుంటున్నారు మీరు అవివేకులు మీరు మీరు తమ్మున్న వారైతే మీరు సవాల్ చేయాలంటే కానీ అమాయకుల్ని పొట్టలు పెట్టుకొని ఈరోజు మీరు అంతకు మించి అనుభవిస్తారు అని నేను ఈరోజు జనసేన పార్టీ తరఫున అదేవిధంగా మా భారత ప్రధాన ప్రధానమంత్రి గారు ఆ యొక్క శాఖలతో కేంద్ర హోంశాఖతో రక్షణ శాఖ మంత్రితో మళ్ళీ ఇతర రాజకీయ పార్టీ నాయకులతో ప్రతిపక్షాలతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళతో కూడా మాట్లాడు వాళ్ళకి ఇంతకు మించి వాళ్ళకి ఉంటుందని నరేంద్ర మోడీ కూడా వాళ్ళకి ఎంతో పలకడం జరిగింది అదేవిధంగా భారతీయులు ఎవరైతే వాళ్ళ జీవితాలకి ఎత్తుపు నేలకి మీద రాలిందో ఈరోజు భారతలందరిలో ఉతిరేకాన్ని నెలకొల్పింది ఎవరిని వదిలే ప్రసక్తే లేదని ఈరోజు మేము ఈ తీవ్రాన్ని ఖండిస్తున్నాం పాకిస్తాన్ అదేవిధంగా మన భారతీయులు కాల్పుల్లో జరిగే ఇరవై మంది ఇరవై ఎనిమిది మంది నిదర్శనంగా మనకి మరణించడం జరిగింది వాళ్ళకి ప్రతి ఒక్కరూ ఈ అందరూ ఒక నిమిషము మౌనం పాటించవలసిందిగా ఇక్కడ పెద్దగా